హాయ్ ఫ్రెండ్స్, మరోసారి మహాశివరాత్రి శుభాకాంక్షలు అండి మీకు అందరికీ. మీ కుటుంబ సభ్యులు మీరు అందరూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా మేమైతే కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. మీ ఆశ మేరకే మేమైతే రెండు వీడియోలు చేసాం. ఈ రోజు రెండు ఎపిసోడ్లు అండి. బంపర్ ఆఫర్ ఈ రోజు శివరాత్రి రోజు. అందుకేనండి మీరు లైక్ చేస్తున్నారు, షేర్ చేస్తున్నారు, మంచి కామెంట్స్ ఇస్తున్నారు అని చెప్పేసి ఇంకో వీడియో కూడా చేయడానికి మేమైతే మనసుకు సంతోషంగా అనిపించి మేము ముందుకు వచ్చేసామండి. చాలా చాలా thanks అండి మీకు అందరికీ. ఇలాగే మన ఛానల్కి ఇంకా సపోర్ట్ చేయండి. ఇంకా లైకులు చాలా తక్కువ అండి, ఇవి తక్కువ వచ్చాయి, ఇంకా చాలా రావాలి. ఇంకా ఇంకా మనకు 1000 లైకులు రావాలి. ఆ మేరకే మీరైతే ప్రయత్నం చేయండి ప్లీజ్. మీరు ప్రయత్నం చేస్తారని ఖచ్చితంగా అయితే నమ్ముతున్నాం ఫ్రెండ్స్ మేము.
అవును ఫ్రెండ్స్, చాలా సంతోషంగా ఉంది. మీరు కూడా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. మన ఛానల్కి 1000 లైకులు ఎప్పుడు ఇస్తారండి? మేమైతే ఆశపడుతున్నాం, మీరు ఎదురు చూస్తున్నాము. మీరు 1000 లైకులు వచ్చేటట్టు అయితే ప్రయత్నం చేయండి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
పదండి మరి, ఇంకెందుకు ఆలస్యం, ఇంటింటి రామాయణం 79వ ఎపిసోడ్.
ఒక్క పొద్దు ఇడుస్తున్నారా నర్సా? అవునక్క, నువ్వు ఇడిచినవా? నేను ఇంటికాడనే ఇడిచిన నర్సా. అయ్యో, గుడికి రావద్దా మరి? మంచిగా గుడికాడ అందరం కలిసి ఇడుస్తుంటాం కదా. ఇక ఒక్కదానికి శాత కాదు, ఎవరు లేరని ఇంటికాడనే ఇడిచిన నర్సా. వచ్చే సంవత్సరం ఇక పరమేశ్వరుని దయ నన్ను ఉంచితే ఉంటా, లేకపోతే లేదు. ఇక సంవత్సరంకి ఒకసారి ఇడుతాం అనుకున్నా కానీ, ఇడిస పెడదాం అనుకున్నా కానీ ఇక ఉండని, ఆ దేవుడు ఇంత ఆరోగ్యంగా ఉంచుతున్నాడు అని చెప్పి ఇక ఉండని ఈ సంవత్సరం కూడా శాతనైతలేదు చేసుకోనికి పానము. ఏం చేసావాక, శాతనైతే ఉందో లేకపోతే లేదు, ఆ దేవునికి అన్నీ తెలుసు, ఆయన చూడండి ఉన్నాం మనం. ఒక్క పొద్దు ఇడువండి చెల్ల, నేను మాట్లాడుతుంటే మీకు లేట్ అవుతుంది, ఇక పోయొస్తా మరి. మరిదేం మాట్లాడతలేడు.
అక్క చెల్లెళ్ళు మాట్లాడుకుంటున్నారు కదా, తనివి తీర మాట్లాడుకోండి. మీకు ఆడ తీరదు కదా, గుళ్ళ కాడ బళ్ళ కాడ రచ్చబండల కాడనే కూర్చొని మాట్లాడతారు కదా ముచ్చట్లు, అమ్మలక్కల ముచ్చట్లు మాట్లాడండి. పండగ లేదు పబ్బం లేదు మీ అక్క చెల్లెళ్ళకు.
అయ్యో, మరిదికి కోపం వచ్చినట్టున్న చెల్లె, నేను పోయొస్తా మరి. ఇక దేవుని మీద భక్తి పెట్టుండి, నా ముచ్చట ఎందుకు మీకు?
అదేం లేదు, మీరు ఇద్దరు అక్క చెల్లెళ్ళు మాట్లాడుకుంటున్నారు కదా, పండగ లేదు పబ్బం లేదు, మాట్లాడుకోండి. గుళ్ళ కాడ బళ్ళ కాడ రచ్చబండల కాడనే తీరుతుంది కదా అక్క నీకు, మాట్లాడుకోండి మాట్లాడుకోండి.
నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ.
నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ. ఈ రామక్కకి ఏం పని ఉండదా? ఏ ఆ రోజు తిరుగుతుంది, ముచ్చట్లు పెడుతుంది, పండగ లేదు పబ్బం లేదు. ఆ రోజు ఉట్టెప్పుడంటే తిరిగింది, మాట్లాడింది, టైంపాస్ కాలేదు అనుకుందాం. పండగ రోజు కూడా నా ముచ్చట్లు పెట్టుడు, నీ ముచ్చట సలగుండా ఏముంటది మీదే ఆడే ఆ అక్కలది అన్ని మా ఆడక్కలవి మాట్లాటలు.
ఏ రోజు రాదండి, ఆ మల్లక్క లాంటిది కాదు రామక్క, పాపం మంచిది కొంచెం. ఆ మల్లక్కనేమో ఇక ఆ ఇంటికి ఇంటికి తిరుగుతూ వీళ్ళ కాళ్ళకు కోట్లాటలు పెడుతుంది, తాకలాటలు పెట్టి తమాషాలు చూస్తుంది అది. కానీ ఈ రామక్క అట్లాంటి మనస్తత్వం కాదండి, మంచిదిమే.
అదేమో ఇక ఎవరికి కొట్లాటలు పెట్టాలి అది ఇది అని చూస్తుంది. దానికి కొట్లాట చూడకపోతే కడుపు ఉబ్బిపోతుందట. ఇక్కడ ఎక్కడ చెప్పకపోతే కూడా కడుపు ఉబ్బుతుందట. అందుకే తొందర తొందరగా తిరుగుతూ ఉంటుంది. ఏమేమి ఇన్ఫర్మేషన్లు కనుక్కుంటుందో కనుక్కుంటుంది. ఇక ఆ ఇంటికి ఇంటికి పోయి ముచ్చట్లు పెట్టి కొట్లాటలు పెట్టి అత్త కోడళ్ళ కొట్లాటలు అత్తమామ కొట్లాటలు ఇట్లాంటివి పెడుతుంది అది.
పండగ రోజన్నా కొంచెం భక్తితో ఉండాలనే. వాళ్ళ ఇళ్ళ ముచ్చట్లు ఇంటికి? గుడికి వచ్చి దండం పెట్టుకొని ఇంత ఒక పొద్దు ఇడవచ్చు కదా. ఇంటికానే దండం పెట్టుకుందట, ఇంటికానే ఒక పొద్దు ఇడిచిందట. చూడిగా ఎట్లా చెప్తున్నది, మళ్ళీ మనకే వచ్చి చెప్తున్నది.
పోనయ్య ఇక ఊకే ఆమె గురించి ఎందుకు తీస్తావు, అవి మంచిదే.
పోకపోతే నేనేమంటున్నానే?
ఆరిత ఇంత పూజ చేద్దామన్నది ఓ పునస్కారం లేదు దానికి. దూబరి దిండిది లేవనే లేదనుకుంటా నేను వచ్చేటప్పుడు. ఇంకా మెల్లగా లేచి అప్పుడు పూజ చేస్తే వాడే చేస్తాడు, అది కూడా చేయదు. ఒక పండగ రోజు పబ్బం లేదు, పండగ లేదు, దానికి ఏం లేదు. నువ్వు మందిని అంటావు కానీ ఇంట్లోనే కోడల్ది చక్కగా లేదు మనకు. బయట వాళ్ళని అంటున్నావు నువ్వు. కొడుకు చేయంగా చూస్తుంది కానీ ఒక్క నాడన్న దీపం ముట్టిస్తుందా, ఒక్క నాడన్న దేవునికి చేస్తుందా చెప్పు.
అటు ఇటు పోయి ఇంకా కోడళ్ళ మీద ఏడుస్తావు నువ్వు. పోయే ఇక పండగ రోజు దేవుని దగ్గర నాకు కోపం తెప్పియక అనవసరంగా.
అగో నీ కోడల్ని ఏమనద్దేమో. ఒక్క పొద్దు ఇడుసుడు తెలియదు దానికి, దేవునికి చేసుడు తెలియదు, ఒక పూజ చేసుడు తెలియదు, ఒక పువ్వు తెంపుకొచ్చింది తెలియదు ఇప్పటి వరకు. ఏంది అది మనిషేనా? అది ఆడది కాదా గాడిదా? మొగుడు చేయంగా చూస్తుంది కానీ ఆడది ఎందుకు చేయరు చెప్పు. ఆ విషయంలో నేను మాట్లాడితే నువ్వు కోడల్ని వెనక కేసుకొస్తావు.
ఎప్పుడైనా ఇదే వేషమే నర్సా నీతోని. ఓ భక్తి లేదు, ఓ శ్రద్ధ లేదు నీకు. దేవుని కాడికి వస్తే కూడా నువ్వు కోడళ్ళ గురించి మాట్లాడి కోపం తెప్పిస్తావు నాకు. ఈ రోజన్నా నా నోటి నుంచి మాటలు రానియకే. జర గుడికాడున్నా ఎవరైనా వచ్చేటోళ్ళు పోయేటోళ్ళు చూసి గుడికాడ వచ్చి కొట్లాడుతున్నారు ఏంది వీళ్ళు అనుకోనియకే నువ్వు. ఊళ్ళో పెద్ద మనుషులము అందరు మనకు చెప్పాలన్నా మనం అందరికి చెప్పాలన్నా చెప్పు. కోడళ్ళ గురించి ఊకే ఏడుస్తూనే ఉంటావు. నాకు తిక్కలేసిందంటే నేను ఒకనే పోతా, నిన్ను వదిలేసి చెప్తున్నా. సప్పుడు లేకుండు, పండగ రోజు పండగ లాగానే ఉండు చెప్తున్నా.
సరే నేనేమంటలేను, కో నడివిగా పోదాం.
మనసుకి చాలా ప్రశాంతంగా ఉంది కదనే.
అవునండి, గుడికి వస్తే చాలా ప్రశాంతంగా ఉంటుంది. మన పెళ్ళైన కొత్తలో ఎప్పుడో ఒకరోజు తీసుకొచ్చారండి గుడికి, మళ్ళీ ఈరోజే వచ్చాము. 4-5 నెలలు అవుతుంది మన పెళ్ళయి కూడా.
ప్రతిరోజు రావాలని నాకు కూడా అనిపిస్తుంది బంగారం, కానీ వీలు కాదు కదా. ఇంట్లో పనిలో హడావుడి నువ్వు ఉంటావు, ఇంకా వెళ్ళాలి పొలం దగ్గరికి అని నేను ఉంటాను. ఇంకా ఎక్కడ వీలవుతుంది మనకు? ఇంట్లోనే పూజ చేసుకోవడం వెళ్ళిపోవడం అవుతుంది.
అవునండి, ఈ బిజీ జీవితంలో ఇంతే, ఎవరైనా కూడా అంతే. ఇంకా మనకన్నా బిజీ ఉన్న లైఫ్లు ఉన్నాయండి చాలామంది. ఇప్పుడు మనల్ని మన వీడియోలు చూస్తున్న సబ్స్క్రైబర్స్ ఉన్నారు కదా, పాపం ఉరుకులు పరుగులు మార్నింగ్ లేచి నుంచి వాళ్ళ జీవితం ఎలా ఉంటుందంటే ఆఫీసులో పొంటి పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ వెళ్ళిపోవాలి. ఇంట్లో అత్తమామకు వండి పెట్టాలి, పిల్లలకు చూసుకోవాలి, స్కూల్కి పిల్లలను పంపించాలి. మనకు పిల్లలైన తర్వాత మన పరిస్థితి కూడా అంతే ఉంటుంది అనుకోండి. కానీ అప్పుడప్పుడు గుడికి వెళ్దామంటే పాపం ఇంకా సమయం దొరుకుతుందా? ఎవరికైనా అంతేనండి, దొరకదు. కానీ దేవుణ్ణి మాత్రం మర్చిపోవద్దండి. మనకు కష్టాలు సుఖాలలో అన్నిట్లో తోడుగా ఉండి, మనం కష్టం ఉన్నప్పుడు దేవుణ్ణి తలుసుకుంటాం కానీ సుఖంగా ఉన్నప్పుడు మాత్రం దేవుణ్ణి తలుసుకోం కదా. అన్ని వేళలా మనల్ని అండగా ఉండి చూసుకోవాల్సింది దేవుడే కాబట్టి మనం కూడా దేవునికి కొంచెం టైం కేటాయించాలండి.
ఇంకేముంది బంగారం, ఇది కంప్యూటర్ యుగం అయిపోయింది. మొత్తం ఉరుకులు పరుగులే అవుతాయి మార్నింగ్ లేచి నుంచి. శుక్రవారం లక్ష్మీదేవి ఫోటో పెట్టి కింద స్టేటస్ పెట్టి మొక్కుతారు వాట్సాప్లోనే అన్ని. ఇంకా మంగళవారం ఎల్లమ్మ తల్లి, శనివారం ఆంజనేయుంది, సోమవారం ఏమో శివుంది ఫోటో పెట్టుకుంటూ దేవుడా మమ్మల్ని చల్లగా చూడంటూ స్టేటస్లు పెట్టి అందరినీ కూడా చల్లగా చూడంటూ రాయడమే పెట్టడమే. ఆ దానికి కూడా టైం దొరికిన రోజు లేదంటే లేదు. అలా ఉంది మరి పరిస్థితులు అందరివి అలాగే మారిపోతున్నాయి రోజు రోజుకి. ఇంకెంత ఎలా ఏదుందో, కాలం ఎట్లా మారేదుందో ఇంకా రాబోయే రోజులలో మాత్రం.
అవునండి, మీరు అన్నట్టు అన్ని స్టేటస్లోనే పెట్టి దేవుడా మమ్మల్ని చల్లగా చూడని అనే రోజులు వచ్చేసాయి. ఇంకేటి, ఈ రోజులు రోజులు ఇంకా గడిచిపోతున్న కొద్దీ ఇంకా స్టేటస్లు పెట్టే టైం కూడా దొరుకుతుందో లేదో అండి ఈ రోజులలో. అలా ఉంది పరిస్థితి.
అందుకే నేను చెప్పేది బంగారం, ఈ కంప్యూటర్ యుగంను నమ్ముకోవద్దు. భూమిని నమ్ముకున్నోడు ఎప్పటికీ కూడా బాగుపడతాడు. ఈ ఉద్యోగాలు అవి ఇవి బిజినెస్లు చేసేటోడు ఉరుకులు పరుగులు, జీవితానికి సుఖం ఉండదు, శాంతి ఉండదు. ఇక మనం చేసిందే అందరు తింటారు. మనం పండిస్తేనే ప్రతి ఒక్కరు తింటారు. కాబట్టి ప్రతి ఒక్కరు ఏం ఆలోచించాలి అంటే వ్యవసాయం మీదనే ఎక్కువ దృష్టి పెట్టేటట్టు ఆలోచించాలి. భూమి ఉన్నప్పుడు మాత్రం బంగారంలా చూసుకోవాలి. భూములను అమ్ముకోవద్దు. ఎక్కువ రేటు ఎక్కువ రేటు వస్తున్నాయి అని చెప్పేసి చాలా మంది అమ్ముకుంటున్నారు. తాతల కాలం నుంచి వచ్చిన భూములను అమ్ముకోవద్దు. మనం దాన్ని పండించుకొని అందరికీ 10 మందికి అన్నం పెట్టి ఆదర్శంగా నిలవాలి కానీ అమ్ముకొని ఎంజాయ్ చేయొద్దు. శభాష్, చాలా బాగా చెప్పావురా. ఓ శ్రీధర్, మీరు కూడా వచ్చారా గుడికి? అవునరా, హరిత నేను ఇద్దరం వచ్చాము ఒక పొద్దు ఇడవాలని. వెరీ గుడ్, మంచి పని చేశారు. అదే ఇప్పుడు మేమిద్దరం అనుకుంటున్నాం రా, ఈ బిజీ జీవితంలో గుడికి వచ్చుడే మానేసాము, ఇంటి దగ్గరనే ఏమైనా పూజలు చేసుకుంటే వారానికి ఒకసారి. ఇక గుడికి వచ్చుడే లేదు. శివరాత్రి రోజన్నా మనశ్శాంతిగా గుడి దగ్గర ఒక గంట సేపు అయినా కూర్చుందామే అని అంటున్నాను నా భార్యతో. మీరు వచ్చారు.
ప్రదక్షిణలు అయ్యాయి హరిత? అయినాయక్క, మీ అయినాయా? అయినాయి హరిత, ఒక పొద్దు కూడా ఇడిసాము.
ఏంటి మన దగ్గర పెళ్ళైన కొత్త జంట ఎవరబ్బా ఈ గుడి దగ్గర పరమేశ్వరుని రూపమే కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది అని అనుకుంటున్నాను రా. దగ్గరకు వచ్చి చూసేసరికి మీరిద్దరున్నారు. ఆ దేవుడే ప్రత్యక్షమైనట్టు కనిపిస్తుంది.
అబ్బో, రాజాను బాగానే కాకపడుతున్నాడు కదా.
అబ్బా ఎందుకురా పెద్ద పెద్ద మాటలు, దేవునికి సాటొస్తామా చెప్పు మనము. నిండుగా నీ ఫేస్ బాగాలే కనిపిస్తుందిరా ఈ రోజు. రోజు ఇలా ఉండొచ్చు కదరా మరి. రోజు ఇలా ఉంటే వ్యవసాయం ఎవరు చేస్తారా? ఆ మట్టిలో తిరగడం చేయడం, మట్టిలో బొర్లడం, మట్టితోనే మొత్తం ఇక నా జీవితం అంతా. ఆ పనే కదా ముఖ్యమైనది, దాని గురించే మాట్లాడుతున్నాను. భూమిని మాత్రం తక్కువ అంచనా వేయొద్దు, మా తాతల కాలం నుంచి వస్తున్న భూములను అమ్ముకోవద్దు అని చెప్పి నా భార్యతో మాట్లాడుతున్నాను. అయితే కొంతమంది ఏం చేస్తారంటే ఎక్కువ రేట్లు పలుకుతున్నాయి కదా అంటే అని భూమిని అమ్ముతూ ఉంటారా. అలాంటి పని చేయొద్దు కదా, ఏమంటావు? అదేలే, నీకు వచ్చినట్టు వ్యవసాయం అందరికీ వచ్చేస్తుందా చెప్పురా. నువ్వు ఆ పుట్టడం పెరగడం వ్యవసాయంతో పుట్టడం పెరగడం చేసావు. నాన్న ఉన్న కాలం నుంచే నీకు అన్ని విధాలుగా నేర్పుతున్నాడు, అందుకే ఇంత ఎదిగిపోయావు. నీకేంరా, నువ్వు కూడా నిండుగా కనిపిస్తున్నావు. రోజు ఇలా బొట్టు పెట్టుకోవచ్చు కదా కొంచెం పూజ చేసుకొని ఇంట్లో. నుదుట బొట్టు ఎంత బాగా కొడుతుంది చూడు, శ్రీరామునిలాగా కొడుతున్నావు పేసు నిండుగా. నాకంటే నువ్వే అందంగా కొడుతున్నావు తెలుసా.
<laughs> రోజు పెట్టుకుంటే బాసిగా నన్ను విచిత్రంగా చూస్తాడు, ఏంటి శ్రీరామదాస్ అయిపోయాడు అని. అనుకుంటే అనుకోని, ఏమైనా అనుకోని, మన ఇష్టం మనం పెట్టుకుంటాము. ఇప్పుడు హెల్త్ డిపార్ట్మెంట్లో కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్లో కానీ, పోలీస్ డిపార్ట్మెంట్లో కానీ ఎవరైనా భక్తులు లేదారా? రోజు పూజ చేసుకొని బొట్టు పెట్టుకొని వెళ్ళే వాళ్ళు చాలా మంది ఉంటారు. నువ్వు అలాగే చేయాలి. సరేరా, నా మనసులో ఉన్న కోరికలను అన్ని ఆ దేవుడు తీరిస్తే అలాగే చేద్దాం. ముందు ముందు రోజు పూజ చేసుకుంటూ రోజు బొట్టు పెట్టుకుంటానులే నువ్వు అన్నట్టుగానే.
నీ దరిద్రమైన ఆలోచనలు, నీ కుళ్ళు బుద్ధి అవన్నీ దేవుని ముంగట మాట్లాడుతున్నావు. నిన్ను ఆ దేవుడు క్షమిస్తాడారా అసలు? మనసులో ఒకటి పెట్టుకొని బయటకు ఒకటి మాట్లాడుతున్నావు. ఇంకా ఆ దేవుడు అన్ని తీరిస్తే అనుకున్నట్టు చేస్తాడంట. ఆ దేవుడే మన కళ్ళు మూసుకున్నాడా నీ కోరికలను అన్నింటిని తీర్చడానికి? నీకు తగిన బుద్ధే చెప్తాడులే, రోజులు దగ్గర పడ్డాయి నీకు.
ఏదో అంటున్నట్టున్నావే హరిత, పిలిచావా నన్ను?
నేనేం అనలేను. ఏంటి నీ ఆలోచనలు, నీ ప్రవర్తన, నీ మనసులో ఉన్న కోరిక అని నా మనసులో అనుకుంటున్నాను. నీకెలా వినిపించింది?
నీ మనసులో ఏమనుకుంటావో నాకు తెలియదాయే, అదే నాకు వినిపిస్తుంది.
దరిద్రమైన కోరికలు మనసులో పెట్టుకొని ఇంకా అవి తీర్చమని దేవుణ్ణి అడుగుతావా? నీకేమైనా బుద్ధి ఉందా?
సాక్షాత్తు ఆ పరమేశ్వరునికే ఇద్దరు భార్యలున్నారు. మనం ఎంతటి వాళ్ళము చెప్పు? ఈ భూలోకంలో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ అలాగే ఆలోచిస్తారే. ఎందుకంటే భార్య అందంగా ఉన్నా అందంగా లేకపోయినా కానీ ఇంకో వైఫ్ కావాలని ఖచ్చితంగా కోరుకుంటారు. వైఫ్ కాకపోయినా ప్రియురాలైనా ఉండాలి అనుకుంటారు. ఏమంటావు డార్లింగ్?
సిగ్గు లేదు, పక్కన రాజా ఉన్నాడు, మూసుకొని ఆయనతో మాట్లాడు. మాట్లాడిన తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత చెప్తాను నీ పని, ఇప్పుడు కాదు.
అబ్బో, నా పిల్లం గరం మీద ఉంది. ఇంటికి వెళ్ళిన తర్వాత చీపురు తిరిగేసేటట్టుంది. దీంతో ఎందుకు నాకు? ఏమైందిరా మీకు ఇంట్లో తీరలేదారా గొడవపడ్డాం? గుడి దగ్గర కూడా నారా గొడవపడ్డాం. ఏమ్రా శ్రీధర్ నిన్నే. ఏ అదేం లేదురా, హరిత ఊకే జోక్ చేస్తూ ఉంటది. ఏ ఇంటికాడైనా అంతే, అది బయట అయినా అంతే, ఏడ చూడదు, ఫుల్ జోకులు చేస్తుంది తెలుసా. కామెడీతోని రోజు నవ్వలేక చస్తాను నేను. అవునా, కామెడీ ఏంటో మాకు కూడా చెప్పొచ్చు కదమ్మా హరిత, మేము కూడా నవ్వుతాము.
ఏమండి ఇంకా వెళ్దామా?
మాట్లాడుతున్నాను కదనే, కాసేపు ఉండలేవా?
ఇంకెంతసేపు అండి? పొద్దున ఇంటి దగ్గర ముచ్చట, మళ్ళా తర్వాత వచ్చి గుడి దగ్గర ముచ్చట, ఏముంటుంది మీ ఇద్దరికి అంతగానో మాట్లాడేది?
గుడి దగ్గర ప్రశాంతంగా ఉందే, ఇక్కడ ఉన్నా మంచిగా అనిపిస్తుంది. కాసేపు ఉందామేమో అనుకుంటున్నాను బంగారం. వద్దా, వెళ్ళిపోదామా?
గుడి దగ్గర ఎప్పుడైనా ప్రశాంతంగానే ఉంటుంది ఆ దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు. కానీ ఇలాంటి వాళ్ళు కలిసినప్పుడే మనసు ప్రశాంతంగా ఉండదు, కంపరంగా ఉంటుంది.
అబ్బా మళ్ళీ స్టార్ట్ చేసావా? ఏ నీకు దండమే, వాడు పక్కనే ఉన్నాడే, వింటే ఫీల్ అవుతాడు. ఆగు కాసేపు మాట్లాడి వచ్చేస్తాను. లత ఏదో అంటున్నట్టుందిరా. ఏం లేదురా, మనము అందరం కలిసినందుకు చాలా సంతోషంగా ఉందండి. గుడి దగ్గర ప్రశాంతంగా వాతావరణం బాగుంది, ఇంకాసేపు ఉందామా అంటుంది.
లతక్క అలా ఏమని ఉండదు, బావగారు మొత్తం రివర్స్ చెప్తున్నారు. ఈ దరిద్రుడి పేరు చూసానా, ఈ దేవుని దగ్గర ఉన్నా కూడా మనసు ప్రశాంతంగా ఉండదు, వీడి నుంచి ఎలాగైనా దూరం వెళ్ళిపోవాలి, పదండి ఇంటికి వెళ్ళిపోదాం అని ఉంటుంది. కానీ బావగారేమో దాన్ని రివర్స్ చేసి చెప్తున్నారు. ఏమండి వస్తారా, నేను వెళ్ళనా?
వెళ్తే వెళ్ళే, నేను వస్తాను, నువ్వు వెళ్ళు.
అదే అనుకున్నాను, ఇంకాసేపు కూర్చొని ఇక్కడే ఉండాలనిపిస్తుంది నీకు, ఎందుకంటే లతక్క ఉంది కదా అక్కడ. దరిద్రం మొగపోడ, నువ్వు ఎన్నడు మారుతావరా? గుడి దగ్గర కూడా నీ బుద్ధి ఓనిచ్చుకున్నావు కాదు. నేను వెళ్తా పోరా, సావుపో.
హరిత అసలు ఇసుంటి ప్లేస్లలో ఉండదురా. ఇంటి దగ్గర పూజ కూడా చేయదు, గుళ్ళల్లో కూడా రావడం ఇష్టం ఉండదు దానికి. తినడం పడుకోవడం, బద్దకస్తురాలు మొత్తం పందిలాగా అవుతుంది. అలా ఉండి అమ్మనేమో తిడుతుంది నన్ను, నీ పెళ్ళాం కనీసం పూజ కూడా చేయదారా, పండగ రోజు లేవ కూడా లేవదారా అంటని తిడుతుంది. పోనీ లేరా, హరిత చిన్నప్పటి నుంచి గారాబంగా పెరిగింది, అందుకే అలా తయారైంది. కానీ ఎప్పుడో ఒక రోజు నేర్చుకుంటుందిలే. కానీ మనం కూడా వెళ్దాం మరి ఇక పద. లత కూడా వెళ్దాం అంటుంది ఇంటికి.